జనగామ జిల్లా లింగాల గణపురం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ధరణి పోర్టల్ గురించి అవగాహన సదస్సు ఎంఆర్ఓపి శ్రీనివాస్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకునే వారు తెలంగాణ ఇచ్చిన కొత్త బుక్ ఉండాలి దీని ద్వారా మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని రెండు వేల పద్నాలుగు లోపల ఉన్న భూములను కొన్నవారు అమ్మిన ఇద్దరు సాక్షులు నలుగురు కలిసి నలుగురు ఆధార్ కార్డు తీసుకొని మీ సేవ దగ్గరికి వెళ్లి అప్లై చేసుకోవాలని సూచించారు అప్లై చేసుకున్న తర్వాత ఒక గంటలోపు పాస్బుక్

రిజిస్ట్రేషన్ ఫీజు బుక్ ట్రాన్స్ఫర్ అనేది ఒక దానికి సంబంధించిన మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయితే ఏదైతే కడతారో అది మాత్రము మీరు ఈ ఛానల్ ద్వారా ఫోన్ పే దగ్గర కానీ గూగుల్ పే దగ్గర కానీ మీరు కట్టుకోవచ్చు అది ఎక్కడైనా చేసుకోవచ్చు మన దగ్గర కళ్ళము లింగాలగంధు నెల్లూరులో మూడు సెంటర్లలో మీ సేవ సెంటర్లో ఉన్నాయి మీకు తెలియకపోతే మాత్రం అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు ముఖ్యంగా ఇప్పుడు పాస్బుక్లు ఎవరికైతే ఉన్నదో వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ దగ్గర బీసేవా సెంటర్ కడికి పోయి ఎవరైతే కొండలో వాళ్ళు ప్లస్ మీరు ఇద్దరు విట్నెస్ టోటల్గా నలుగురు ఓన్లీ రిజిస్ట్రేషన్ ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి నలుగురు అక్కడికి పోయి బీసేవా సెంటర్ దగ్గరికి పోయి వాళ్ళ ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి నలుగురి ఆధార్ కార్డ్స్ తీసుకొని అక్కడ మీ సేవ సెంటర్ కడికి పోయి వాళ్ళు మొత్తము ఆ బీసేవా సెంటర్లో ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్ ఉన్నారో వాళ్ళు డాటా అంతా మనకు అప్లోడ్ చేసి ఆ ఛాజర్ను కూడా మీకు దాంట్లోనే జనరేట్ అవుతుంది ఒకవేళ మీరు మీ సెలదార గూగుల్ పే చేస్తే ఏం లేదు లేదు అంటే వాళ్ళ మ్యాన్యువల్గా వాళ్ళకు క్యాష్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఈ ఛాజర్ కట్టారు కట్టినాక ఇదంతా అయిపోయినాక మీకు మీ సేవ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు ఒక లింకా ఎక్కడనే కాకుండా మీరు ఎక్కడైనా మీ సేవ సెట్ హైదరాబాద్ కానీ జనగాం కానీ హనుమకొండ కానీ ఎక్కడ ఉంటే అక్కడ మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది బుక్ మీరు మంచి రోజులు చూసుకుంటారు ఏ రోజు మంచి రోజులు మంచి మీరు చూసుకొని వస్తారు అక్కడికి వచ్చిన తర్వాత రేపు నాలుగో తారీఖు ఇలా వస్తారు నాలుగో తారీఖు బుక్ చేసుకుంటారు ఒకవేళ నాలుగు తారీఖు మీ కంటే ముందే అందరు బుక్ చేసుకున్నారు అనుకోండి మీకు టైం స్లాట్ బుక్ కాదు మళ్ళీ నెక్స్ట్ ఐదో తారీఖు ఆరో తారీఖు అట్లా మీరు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మీకు అవైలబుల్ టైం అప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకోవాలి పదిహేను పదినాలుగు పదకొండు ఉంటుంది పదకొండు పన్నెండు ఆఫ్ అన్ అవర్ ఒక ఆ హాఫ్ అన్ అవర్లో మీరు ఏ స్థాడుకి అయినా పదకొండు అరకే చూసుకోవచ్చు పన్నెండు స్టార్ట్ చేస్తాను ఇప్పుడు మనము మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గురించి మన గ్రామంలో ఉన్న ఎంత తొందరగా మనము భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని వేయించి ప్రతి ఒక్కరికి ఇది పెద్దగా అయ్యేది కాదు చాలా తొందరగా ఉందని ప్రతి ఒక్కరికి ఆ తెలిసే విధంగా మీరు చేయాలని మనసు కోరుకుని ఊహిస్తున్నారు